So cancer, eye cancer ఉంటుందా? eye cancer కి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
సో చాలా మంది అడుగుతూ ఉంటారు, ఐలో కూడా క్యాన్సర్స్ వస్తాయా అండి? ఎస్, డెఫినెట్లీ ఐలో క్యాన్సర్స్ వస్తాయి. చిన్న పిల్లల్లో కూడా క్యాన్సర్స్ రావచ్చండి. చిన్న పిల్లల్లో ఎప్పుడైనా
మనకేమైనా ముందు తెలుస్తుందా క్యాన్సర్ కి సంబంధించి?
సో చిన్న పిల్లల్లో ఎప్పుడైనా వైట్ రిఫ్లెక్స్ అంటారు. సో మీరు చూస్తే కళ్ళల్లో వైట్ రిఫ్లెక్స్ కనిపిస్తే, లేకపోతే కళ్ళు అన్నది స్ట్రైట్ గా లేకుండా స్క్వింటింగ్ అంటారు, మెల్ల కన్ను అంటారు. మెల్ల కన్ను వచ్చినా, ఎప్పుడైనా పిల్లలు సరిగా చూడట్లేదు, ఆబ్జెక్ట్స్ ని ఫిక్స్ చేయట్లేదు అలా అనిపించిన, కళ్ళల్లో సైజ్ అన్నది పెద్దదయ్యి సైజ్ పెరుగుతూ ఎరుపులు వచ్చినా సరే, these are some of the signs of the most common eye cancer, retinoblastoma, which we see in the population. Usually retinoblastoma మేనరికం ఉన్న వాళ్ళు వస్తుంది, కానీ ఎవరిలో అయినా రావచ్చు. చిన్న పిల్లల్లో retinoblastoma is a very common cancer. White reflex, మెల్లకన్ను, చూపు సరిగా ఫిక్స్ చేయకపోవడం, కళ్ళు ముందుకి రావడం, లేదు కళ్ళల్లో ఎరుపు అలా ఏమైనా కనిపిస్తే డెఫినెట్లీ పిల్లల్ని eye specialist దగ్గరికి తీసుకుని రండి. Don't leave them. పెద్ద వాళ్ళల్లో కూడా రెప్పల్లో
సో ట్రీట్మెంట్ దానికి మళ్ళీ బెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందా క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి?
సో బెస్ట్ అంటే అండి, ఎప్పుడైనా క్యాన్సర్ ని గ్రేడ్ చేసుకుంటాము. గ్రేడింగ్ లో ఏ గ్రేడింగ్ కి ఎలా సొల్యూషన్ ఉంటుందని దాన్ని బట్టి we manage. So early diagnosis, the results are very good. The late stage, our aim is to save the eye and save the life. పెద్ద వాళ్ళల్లో కూడా రెప్పల్లో కురుపులు అన్నది, ఇప్పుడు కురుపులు చూసేసరికి చాలా మంది జస్ట్ కంటి కురుపు అనుకుంటారు, కానీ కొన్ని క్యాన్సర్లు ఉంటాయండి. ఆ క్యాన్సర్లో ఎలా అంటే మనకే తెలియకుండా సైజు పెరుగుతూ ఉంటది. ఓకే, ఆ ఎప్పుడైనా పెద్ద వాళ్ళల్లో కళ్ళల్లో కురుపులు వారం పది రోజులకి తగ్గట్లేదు, రోజు రోజుకి సైజ్ పెరుగుతుంది అలా అనుమానం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒపీనియన్ తీసుకోవాలండి. ఎందుకంటే చాలా మంది చిన్న కురుపు అని వదిలేసి పెద్ద క్యాన్సర్లతో వచ్చిన వాళ్ళని కూడా చూస్తూ ఉంటాము.
మన దగ్గరకు వచ్చారు ఎవరైనా?
Yes, definitely I have operated a number of patients ఉన్నారండి. Because cancer అనేది ఉంది, స్పెషలిస్ట్ are also there. మన దగ్గర వచ్చి ఆపరేషన్ చేసుకుని హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి.
మీకు తెలిసిన తర్వాత వాళ్ళకి చెప్పేటప్పుడు how they receive, ఏమైనా భయపడతారా? మీరు ఎట్లా చెప్తుంటారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లమ్ని యాజ్ it is పేషెంట్కి చెప్పాలి. ప్రాబ్లమ్ని చెప్పిన తర్వాత దానికి సొల్యూషన్స్ ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ ఎలా క్లోజ్ ఫాలోఅప్లో మళ్ళీ రికరెన్స్ అవ్వకుండా చూసుకోవాలనేది కూడా చెప్తాము. So once we explain, the patients are here to accept it and they give us an opportunity to treat the best in our hands. Even నిజం చెప్పాలంటే ఇక్కడ వచ్చే పేషెంట్స్ కూడా we have a people who are understandable. Patients complaints కూడా అందరూ మంచిగానే ఉంటున్నారు.